నల్లే బతుకుతారు. ప్రతిష్టాపనం. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు గణేష్ పూజ చేసుకున్నారా? అసలు ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆల్రెడీ ఇది పోస్ట్ చేసే టైంకి నాకు 2 డేస్ అయిపోతుంది వినాయక చవితి అయిపోయి. కొంతమంది అయితే నిమజ్జనాలు కూడా చేసేసారు.
ఈసారి
వినాయక చవితి రోజు నేను చేసుకున్న పూజ చాలా ప్రశాంతంగా జరిగింది. ఎలా జరిగింది ఏంటనేది వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు నచ్చుతుంది. అలాగే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ముందుగా
పొద్దున్నే అయితే నేను 5కే లేచానండి. లేచి ఇంకా బయట అంతా చూస్తే కడిగిలేదు. సో కడిగిన తర్వాత ముగ్గు పెట్టేసుకొని ఇంకా స్నానం చేసి వచ్చి అప్పుడు పూజ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ప్రసాదాలు చేసేసుకున్నాను. ఆ ప్రసాదాలు చేసుకుంటూ ఇక్కడైతే పీటను అయితే శుభ్రం చేసుకుంటున్నాను. మనం దేవుణ్ణి ఏ పీట మీద అయితే పెట్టుకుంటామో దానికి కడిగేసేసుకొని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు, గంధం బొట్టు, కుంకుమ బొట్లు, బియ్య పిండితోటి పెట్టేసుకున్నాను.
ముందైతే
ఇక్కడ ముందు వైపు పెట్టుకుంటున్నాను కదా పీటకి. ఆ తర్వాత ఏంటంటే బియ్య పిండితోటి పద్మం వేసుకుంటున్నాము. మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే ముందు మనం పెట్టే దేవుణ్ణి పెట్టే ప్లేస్లో ముందు కింద నేల మీద తడి క్లాత్తో తుడుచుకొని, తడి క్లాత్ తోటి దాని మీద ముగ్గు వేసుకొని పద్మము, తర్వాత మనం పీఠం పెట్టుకుంటాం కండి, ఆ పీఠం మీద కూడా పసుపు రాసుకొని దాని మీద ఇలా పద్మం ముగ్గు వేసుకొని చుట్టూతా అయితే కంపల్సరీగా మనం ఏదో ఒక గీత లాంటిది గీసుకోవాలండి. అప్పుడే మనకి ముగ్గు అనేది పూర్తవుతుంది. ఆ తర్వాత ఈ పద్మం మీదే పసుపు కుంకుమ వేసుకొని తర్వాత అయితే కొంచెం డెకరేషన్ చేసుకున్నాను. నైవేద్యాలు అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత పెద్ద డెకరేషన్ అంటే ఏం లేదులేండి, నేను పాలవెల్లి అవి కూడా కట్టలేదు. మామూలుగా అరిటాకులు అవి తెచ్చుకున్నాను, అవే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వెనకాల కొంచెం మామిడాకులు అవి మిగిలితే కొంచెం చూస్తారుగా. మీరు మీ ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు కామెంట్ రూపంలో. నేను మీ కామెంట్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాను. ఎవరో ఒకరు కామెంట్ పెడితే దానికి రిప్లై ఇద్దామని. ఎవ్వరు పెట్టట్లేదండి, నన్ను కొంచెం సపోర్ట్. ఇంకా ముగ్గు పెట్టేసిన తర్వాత చూసారు కదా, అరటి డొప్పలు ఉంటాయి కదా, అరటి అవైతే ఇలాగ బియ్యం వేసేసి అందులో పెట్టేసుకున్నాను. ఒక మన దగ్గర ఏదో ఒక గిన్నెలు ఉంటాయి కదా, అందులో వేసుకొని ఆ తర్వాత మామిడాకులు మిగిలాయని ఏదో అలా పెట్టానండి. నచ్చిందే, బాగోలేదని చెప్పను, బాగానే ఉంది. నేను చేసే డెకరేషన్స్లో అదొకటి అనమాట. అంటే ఎక్కువ డెకరేషన్స్ అవి చేయను, ఏదో ఈసారి చేద్దామని ఇలా చేసుకున్నాను. ఇంకా పీట మీద బియ్యం పోసి తర్వాత ఆకు పెట్టి పసుపు కుంకుమ వేసుకొని దాని మీద రూపాయి బిళ్ళ పెట్టి మా పిల్లలతోటి చేయించానండి గణపతి ప్రతిష్టాపన. పిల్లలతో చేయిస్తే మంచిదన్నారని ఇంకా మా బాబు వచ్చి పెట్టాడు. ఇంకా నేనైతే మిగతావైతే సర్దుకుంటున్నాను. పాలవెల్లి కట్టలేదు కదండి ఇవన్నీ వేలాడ తీయడానికి వెలక్కాయ ఇవన్నీ. సో నేను ఇలాగా చుట్టూ పెట్టేసుకున్నాను సీతాఫలము ఇవన్నీ. అలా మొక్కజొన్న కంకెలు కూడా ఇంకా అటు సైడ్ పెట్టేసుకున్నాను అనమాట వీడియోలో. ఇక్కడైతే పసుపు వినాయకుడిని చేసేసుకున్నానండి. దీనికి కూడా కొంచెం ఏంటంటే కొంచెం బియ్యం వేసి దానిపైన ఆకు తమలపాకు పెట్టి పసుపు కుంకుమ వేసుకొని రూపాయి బిళ్ళ పెట్టి దానిపైన పసుపు వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ నేను ఒక తమలపాకు పెట్టుకొని క్లాత్ పెట్టుకున్నానండి. ఇక్కడ మనకి తాంబూలం సమర్పయామి అంటారు కదా, ఈ తాంబూలం అనేది పెడతారు. సో నేను ఇక్కడ అరటిపళ్ళు తమలపాకులు అవి పెట్టేసుకున్నాను. తర్వాత ఈ పీట మీదే కుందులు అవి మొత్తం సర్దేసుకున్నాను. వినాయకుడికి బెల్లం ముక్క పెడతాం కదా, ఇవన్నీ సర్దేసుకొని కింద ఒక నా దగ్గర ఒక మ్యాట్ లాంటిది ఉందండి, దేవుడి కోసమని తెచ్చుకున్నాను. ఆ మ్యాట్ మీద ఇలా ప్రసాదాలు, పూలు, పండ్లు అవన్నీ కూడా ఈ మ్యాట్ మీద ఉండేలాగా పెట్టుకున్నాను. కింద పెట్టకూడదు అంటారు కదా, సో అందుకని ఇలా పెట్టేసుకున్నాను. నేనైతే ఇది వీడియోలో చూపించానండి ప్రసాదాలు ఏమేమి చేశాను ఏంటి అనేది నిన్నటి వీడియోలో. నేను పొంగలి, గారెలు, కుడుములే 4 రకాలు ఒకే పిండితో చేస్తారు కదా, అది చేసుకున్నాను. ఇంకైతే అది పంచామృతాలు. ఇంకా ఇలా అయితే ముందు అన్నీ సర్దేసుకొని దగ్గరలో పెట్టుకున్నానండి. ఆకులు, పత్రి ఉంటుంది, పత్రి, పూలు, పళ్ళు అన్నీ. మళ్ళీ మనకి పూలు అవసరం అవుతాయి కదా చేసేటప్పుడు, సో అలా ముందే పెట్టేసుకొని తర్వాత నేను పిల్లలైతే బుక్స్ కూడా పెట్టేసుకున్నారు.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఇంకా నేను పిల్లలు
ఓం గణాధీశాయ నమః. ఓం గంభీర నినాదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః.
ఓం భావగమ్యాయ నమః.
ఓం మంగళప్రదాయ నమః.
ఇలా అయితే పిల్లలు నాతో పాటు కూర్చొని చేసుకున్నారండి. పూజ అయ్యేదాకా అష్టోత్తరాలు కూడా చదివించాను. నేను మళ్ళీ కథవి చెప్పేదాకా విని ఆ అక్షంతలు వేసుకొని ఆహారం.
హారతి అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఇలా జరిగిందండి నా పూజ. ముందుగా నేను రోజు చేసుకునే దేవుడి గుడి ఉంటుంది కదండి, అక్కడ చేసుకొని తర్వాత ఇక్కడ వినాయకుడి దగ్గరగా చేసుకున్నాను. అంతే అండి. వీడియో మీకు నచ్చిందా? ఏదైనా తప్పులు ఉంటే నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటాను. Thank you so much for watching this video.